Vishnu Sahasranama జయంతి మాఘశుక్ల ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటారు. దీనిని జయ ఏకాదశి అని, భీష్మ ఏకాదశి వంటి పేర్లతో పిలుస్తూ ఉంటారు. శ్రీకృష్ణుడు భీష్మ ఏకాదశి గురించి వివరించాడు. గంగామాత శ్రీరూపంలో ధరించినప్పుడు అష్టవసువులలో ఆమెకు పుట్టిన ఏడవ కుమారుడే భీష్ముడు. ఈరోజు నిష్టగా ఉపవాసం చేయడం వల్ల బాధలన్నీ తొలగిపోతాయని, దయ్యాలు, భూతాలు, పిశాచాల వంటి శక్తుల నుండి విముక్తి పొందుతారని నమ్ముతూ ఉంటారు. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువుకు ఇష్టమైన తిథి ఏకాదశి. ఇక మాఘమాసం ఏకాదశి అంటే భీష్మ ఏకాదశి. ఆ రోజున ఉండే విశిష్టత అంతా ఇంతా కాదు. ఉత్తరాయణ కాలం వరకు వేచి ఉండి ప్రాణాలు విడిచిన వ్యక్తి భీష్ముడు. మాఘమాసంలో ఏకాదశి రోజున భీష్మ ఏకాదశి అని అంటారు. భారత సంగ్రామం పూర్తి అయిన తర్వాత భీష్మ పితామహుడు అంపశయ్యపైనే ఉండిపోయాడు. ఎక్కడి వాళ్ళు వారి వారి రాజ్యాలకు వెళ్ళిపోయారు. సుమారు నెల రోజులు గడిచాయి. పాండవులు శ్రీకృష్ణుడు సల్లాపాలు ఆడుకునే ఒక సమయంలో ఒకనాడు హఠాత్తుగా శ్రీకృష్ణుడు పాండవులతో మాట్లాడుతూ ఆగిపోయాడు. పాండవులకు వెంటనే గాబరా వేసింది. ఏమైంది అని అడిగాడు. శ్రీకృష్ణుడు వారికి సమాధానం చెప్తూ, మాధ్యాంతి భగవాన్ భీష్మ తపోమే తద్గతం మనః. కురుక్షేత్రంలో అంపశయ్యపై పవళించి ఉన్న భీష్మ పితామహుడు నన్ను స్మరించుకుంటూ ఉన్నాడు. అందుకే నా మనస్సు అక్కడికి వెళ్ళిపోయింది. హే పాండవులారా, బయలుదేరండి భీష్ముడి దగ్గరికి. ఎందుకంటే భీష్ముడు ఆస్తికాగ్రేశ్వరుడు, ధర్మాలను అవపోషం పట్టినటువంటి వాడు, శాస్త్రాలను పూర్తిగా ఆకులింపు చేసుకున్న మహానీయుడు, మానవాళి తరించడానికి కావలసిన మార్గాలను స్పష్టంగా తెలిసిన మహానీయుడు, సులభంగా జీవకోటిని తరింపజేయడం ఎట్లానో అవగతం చేసుకున్న మహానీయుడు, ధర్మ విషయంలో ఏ సంశయాలు ఉన్నా ప్రామాణికంగా తీర్చగలిగిన ఏకైక వ్యక్తి మహానుభావుడు. ఆయన దేహం నుండి నిష్క్రమించే సమయం ఆసన్నమవుతూ ఉంది. ఆయన అస్తమిస్తే లోకంలో ధర్మ సంశయాలను తీర్చే వ్యక్తులు ఎవ్వరూ ఉండరు. అందుకే సూక్ష్మ విషయాలను తెలుసుకుందాం రండి అని భీష్మ పితామహుడి వద్దకు తీసుకువచ్చాడు శ్రీకృష్ణుడు. భీష్ముడు సుమారు నెలన్నర నుండి బాణాలపైనే పడి ఉన్నాడు. దేహం నిండా బాణాలు, శక్తి పూర్తిగా క్షీణించిపోయింది. అసలే మాఘమాసం, ఎండకు ఎండుకుతూ మంచుకు తడుస్తూ నీరు లేదు, ఆహారం లేదు, స్వచ్ఛంద మరణం తెచ్చుకోగలడు. కానీ ఆయన ఎన్ని బాధలు భరిస్తూ ఉండిపోయాడు. ఉత్తరాయణం వరకు ఉండాలి అని అనుకున్నాడు. ఒక ఏకాదశి నాడు దేహం నుండి నిష్క్రమించాలని భగవంతుణ్ణి తలుచుకున్నాడు. మనసులో శ్రీకృష్ణుణ్ణి సాక్షాత్కరించుకోగలిగిన వాడు ఆయనే.
ఆ తన హృదయ మందిరంలోనే శ్రీకృష్ణుడితో మాట్లాడగలిగేవాడు. అంత జ్ఞానులైన మహానీయులకు ఈ రోజు ఆ రోజు అనే నియమం ఉండదు అని ఉపనిషత్తులు చెప్తూ ఉన్నాయి. మరి అట్లాంటి వారు ఏ రోజు నిష్క్రమించినా పరమపదం లభిస్తుంది కదా. మరి ఎందుకు భీష్ముడు అన్ని రోజులు ఆగాడు? భీష్ముడు తనకి సర్వం శ్రీకృష్ణుడే అని విశ్వసించేవాడు. ఆయన ఏనాడు మరణించినా భగవంతుని సన్నిధికి వెళ్ళిపోతాడు. మరి అన్ని రోజులు అంపశయ్యపై ఎందుకు ఉండిపోయాడు? ఎందుకంటే ఆయనకు తాను చేసిన దోషం ఒకటి స్పష్టంగా జ్ఞాపకం ఉంది. చేసిన ప్రతి దోషం శరీరంపైనే రాసి ఉంటుందట. అది తొలగితే తప్ప సద్గతి ఏర్పడదట. మరి ఏ దోషం చేశాడాయన? ద్రౌపదికి సభా మధ్యలో అవమానం జరుగుతుంటే ఏమీ చేయలేకపోయాడు. భగవద్భక్తురాలికి అవమానం జరుగుతూ ఉంటే చూస్తూ కూర్చుండిపోయాడు. ద్రౌపదికి శ్రీకృష్ణుడంటే అత్యంత ప్రేమ. తన గురువు వశిష్ఠుల వారు చెప్పారట, మహాత్యాపది సంప్రాప్తే స్మర్తవ్య భగవాన్ హరి. హే ద్రౌపది, ఇతరులు ఎవ్వరూ తొలగించని ఆపద వచ్చినప్పుడు శ్రీహరిని స్మరించుకో అని. ఆనాడు సభామధ్యంలో తన ఐదుగురు అతి పరాక్రమవంతులైన భర్తలు ఏం చేయలేకపోయారు. వారు కౌరవులకి బానిసలైపోయారు. కౌరవులను ఎదిరించడానికి వీలు లేకుండా పోయింది. వారు కేవలం సామాన్యమైనటువంటి ధర్మాన్నే పాటించారు. కానీ సాటి మనిషిగా ఆమెను కాపాడాలని విశేష ధర్మాన్ని పక్కకు పెట్టారు. శ్రీకృష్ణుడు తన భక్తులకి జరిగే అవమానాన్ని సహించగలుగుతాడా? సహించలేడు. అలా చేసినందుకే మొత్తం 100 మంది కౌరవులను మట్టుబెట్టాడు. ఆ దోషంతో పాండవులకు అదే గతి పట్టేది. కానీ అలా చేస్తే చివర తను ఎవరిని రక్షించాలని అనుకున్నాడో ఆ ద్రౌపదికే నష్టం జరుగుతుందని వారిని అట్టే ఉంచాడు. ఈ విషయం భగవంతుడే అర్జునునితో చెప్పాడు. ఎప్పుడైతే ద్రౌపదికి అవమానం చేశారో వారందరినీ అప్పుడే తీసి పాడేశాను. ఇప్పుడు వారు కేవలం కాలిపోయిన కాగితం వలె ఉన్నారే తప్ప వారిని నేను ఎప్పుడో వేరిపారేశాను. నీకు ఆ గౌరవం కట్టబెట్టాలనే యుద్ధం చేయమని చెబుతున్నా అని శ్రీకృష్ణుడు అర్జునుడితో అన్నాడు. భీష్మ పితామహుడు ఆనాడు ధర్మరాజుకు తలెత్తిన సందేహాలను తీరుస్తూ ఉంటే పక్కనే ఉన్న ద్రౌపది నవ్వుతూ, తాత, ఆనాడు నాకు అవమానం జరుగుతూ ఉంటే ఏమయ్యాయి ఈ ధర్మాలు అని అడిగిందట. అందుకు భీష్ముడు, అవును ద్రౌపది, నా దేహం దుర్యోధనుడి ఉప్పు తిన్నది, నా ఆధీనంలో లేదు. నాకు తెలుసు నీకు అవమానం జరుగుతుందని, కానీ నా దేహం నా మాట వినలేదు. అంతటి ఘోర పాపం చేశాను కనుక ఆ పాప ప్రక్షాళన కోసం ఇన్నాళ్ళు అంపశయ్యపై పడి ఉన్నాను అని చెప్పాడు.
హస్తిన సింహాసనాన్ని కాపాడుతాను అని తాను తన తండ్రికి ఇచ్చిన వాగ్దానానికి కట్టుబడి ఉండిపోయాడు భీష్ముడు. కానీ పరిస్థితుల ప్రభావంచే విశేష ధర్మాన్ని పక్కన పెట్టాడు. హే ద్రౌపది, కృష్ణ భక్తిలో ఎలాంటి కల్మషం లేదు. కానీ శరీరం దుష్టమైపోయింది. దాన్ని పరిశుద్ధం చేసుకోవాలనే అంపశయ్యపై పడి ఉన్నాను. అందుకు ఈనాడు నేను ధర్మాలను చెప్పవచ్చును అని పాండవులకు ఎన్నో నీతులను బోధించాడు శ్రీకృష్ణుడు. భీష్మ పితామహుడి దేహబాధలు కలగకుండా వరం ఇచ్చి చెప్పించాడు. నాకెందుకు శక్తినిచ్చి చెప్పిస్తున్నావు, నీవే చెప్పవచ్చు కదా అని అడిగాడు భీష్ముడు శ్రీకృష్ణుణ్ణి. అందుకు శ్రీకృష్ణుడు, నేనే చెప్పొచ్చు, కానీ నీలాంటి అనుభవజ్ఞులు చెప్తే వచ్చే స్పష్టత నేను చెబితే ఉండదు. నేను చెబితే అది తత్వం, నీవి చెబితే అది తత్వదృష్టం. తత్వాన్ని చూసిన వాడు తత్వాన్ని చెప్పాలే తప్ప తత్వం తన గురించి తాను చెప్పుకోదు. ఉదాహరణకు నేల నేను ఎంత సారం అని చెప్పగలదా? ఆ నేలలో పండిన మొక్క మాత్రమే చెబుతుంది ఆ నేల ఎంత సారమో. అలాగే నీవు అనుభవజ్ఞుడు, నీవు ఉపదేశం చేస్తే అది లోకానికి శ్రేయస్సు. భగవంతుడు మాత్రం సముద్రం లాంటివాడు. నీరు ఉంటుంది కానీ పానయోగ్యం కాదు. అదే నీటిని మేఘం వర్షిస్తే పానయోగం. అందుకే భగవద్జ్ఞానం నేరుగా కాకుండా భగవత్తత్వం తెలిసిన భీష్ముడి ద్వారా అది లోకానికి అందితేనే హితకరం. అట్లా శ్రీకృష్ణుడు వరం ఇచ్చి భీష్ముడి ద్వారా ధర్మసారాన్ని పాండవులకు ఉపదేశం చేయించాడు. భగవద్గీత శ్రీకృష్ణుడేమో నేరుగా చెప్పాడు. శ్రీ విష్ణు సహస్రనామాన్ని భీష్ముడి ద్వారా లోకానికి చెప్పించాడు. అందుకే శ్రీ విష్ణు సహస్రనామాల వల్ల సులభంగా మానవ జన్మ తరించే వీలు ఉంది. ముఖ్యంగా విష్ణు సహస్రనామ జపం ధ్యానం వల్ల భయం తొలగిపోతుంది, శుభం కలుగుతుంది. గణపతిని, వ్యాస భగవానుణ్ణి, పితామహుని, పాండవులను, తల్లిదండ్రులను, గురువులను భక్తిపూర్వకంగా స్మరించి తదుపరి ఈ విష్ణు సహస్రనామాన్ని జపించినట్టయితే తేజోమయుడైన పరమాత్ముని ధ్యానించి బాధల నుంచి విముక్తిని పొందుతాం.
భీష్మ ఏకాదశి నాడు తెల్లవారుజామునే స్నానం చేసి పూజామందిరాన్ని శుభ్రం చేసుకొని సంకల్పం చెప్పుకొని ఉపవాస దీక్ష చేపట్టి విష్ణువుని షోడశోపచారాలతో పూజించాలి. తదుపరి విష్ణు సహస్రనామాన్ని చదవాలి, లేకపోతే భక్తితో శ్రద్ధతో వినాలి. అలాగే లక్ష్మీదేవిని పూజించి తులసి చెట్టు వద్ద దీపం వెలిగించి నైవేద్యాన్ని సమర్పించాలి.
పాలు, కొబ్బరితో చేసిన స్వీట్లను నైవేద్యంగా సమర్పించాలి. ముఖ్యంగా ఏకాదశి నాడు పేదవారికి ఆహార పదార్థాలు లేదా డబ్బును దానం చేయాలి. ఎవరితో గొడవలను పడకూడదు. మద్యం, ధూమపానం, పొగాకు మొదలైన వాటికి దూరంగా ఉండాలి. వెల్లుల్లి, ఉల్లిపాయ, వంకాయ, తమలపాకు, మాంసాహార పదార్థాలను తినకూడదు. అంతేకాకుండా ఈరోజు ఉపవాసం ఉండి దీక్ష పూని పూజ చేసినట్టయితే బ్రహ్మహత్యా పాపం కూడా తొలగిపోయి విముక్తి కలుగుతుందని మన యొక్క భారతీయుల యొక్క నమ్మకం. నమస్కారం.